అన్నిటికన్నా ముఖ్యంగా విశాఖపట్నం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశాఖపట్నం తీసుకొస్తున్నాం, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ విశాఖపట్నం తీసుకొస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ అనకాపల్లిలో ఫార్మా ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం, ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీ తీసుకొస్తున్నాం. సుమారు ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు విశాఖ పైనున్న మూడు నాలుగు జిల్లాల్లోనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పెట్టిందంటే తప్పకుండా అక్కడ కూడా ఎన్నో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. టీసీఎస్ స్టార్ట్ అయింది, ఇట్లా ఎన్నెన్నో సంస్థలు స్టార్ట్ అయిపోతున్నాయి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కూడా అనంతపూర్లో ఇవ్వబోతున్నాం. శ్రీ సిటీలో మొన్నే ఎల్జీ స్టార్ట్ అయింది. కాబట్టి బిల్డర్లందరికీ ఒకటే కోరుతున్నా, అవకాశాలు వస్తున్నాయి, సద్వినియోగం చేసుకోండి. ఇవాళ మా ఇండస్ట్రీ వారు కూడా ఇక్కడ ఉన్నారు, భాస్కర్ రావు గారు అందరూ కూడా. ఇక్కడ కూడా మేమందరం చాలా ప్లాన్ చేస్తున్నాం. రెండు వేల ఎకరాల్లో ఒక ఇండస్ట్రియల్ హబ్ నందిగామ జగ్గయ్యపేటలో రాబోతుంది త్వరలో. మేము మీరు చూస్తే ఏ రంగంలో ప్రసిద్ధిగా చెందిన వ్యక్తులను తీసుకొచ్చి మేము ఇక్కడ రాష్ట్ర సలహాదారులుగా పెట్టుకోవడం జరిగింది. గౌరవ సతీష్ రెడ్డి గారు కానీ, ఇస్రో చైర్మన్గా పనిచేసిన సోమనాథ్ గారిని కానీ, ఇటువంటి ఎంతోమంది వ్యక్తుల్ని మేము ఇండస్ట్రీ రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు సలహాదారులుగా పెట్టుకుని రాష్ట్రం పారిశ్రామిక రంగంగా అభివృద్ధిలో ముందుకు వెళ్ళే విధంగా ఈ మంచి ప్రభుత్వం కృషి చేస్తుంది.